ఈరోజు కేబినెట్ మీటింగ్లో ఉద్యోగులు, పెన్షనర్ల కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటారనే ఆశతో లక్షలాది మంది చూస్తున్నారు. కానీ ప్రభుత్వం మొదటి నుంచి చేపట్టిన విధానానికి అనుగుణంగా ఉద్యోగులు, పెన్షన్ల విషయాన్ని పక్కన పెట్టడం కంటిన్యూ చేసింది. ఉద్యోగులు విపత్కర పరిస్థితుల్లో కూడా తమ బాధ్యతలు నిబద్ధంగా నిర్వహించారు. వరదలు, కరువు, కరోనా వంటి విపత్తుల సమయంలో తమ జీతాల నుంచి విరాళాలు ఇచ్చారు. లక్షల్లో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు తమ వంతు సహాయం అందిస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఒక్క ఐఆర్, పెండింగ్ డిఏలు, పీఆర్సీ వంటి అంశాలపై నిర్ణయం తీసుకోవడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని ఉద్యోగులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇప్పటివరకు ఏపీ కేబినెట్ దాదాపు 10 సార్లు సమావేశమైంది. కానీ ఉద్యోగులు, పెన్షనర్లు సమస్యలు పరిష్కరించాలన్న దానిపై మౌనంగా ఉండటం అన్యాయమని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం కేవలం ఒక వాగ్దానంగా మాత్రమే మిగిలిపోయింది. వాయిదా తీర్మానాలను తిరస్కరించడం, ప్రతిపక్షాల ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వకపోవడం సహజమేనట. ప్రభుత్వం సూపర్ 6 సంక్షేమ పథకాలు మరియు రైతు భరోసా, ఎన్టీఆర్ ఇండ్ల పథకం, ఫ్రీ గ్యాస్, రేషన్ కార్డులు, విద్యుత్ సబ్సిడీలు వంటి పథకాలను వేగంగా అమలు చేస్తుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగులు సమస్యలను పక్కన పెట్టడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు వంటి చిన్న ఉద్యోగ వర్గాలు కూడా పెన్షన్, గ్రాట్యుటీ అంశాలపై నిరీక్షణలో ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో, కేబినెట్ మీటింగ్లో చర్చించకపోవడం ఉద్యోగ వర్గాల ఆకాంక్షలకు అన్యాయం చేస్తుంది. ఈసారి సంక్రాంతి సందర్భంలో ప్రభుత్వం ఉద్యోగుల కోసం డిఏ, ఐఆర్, పీఆర్సీ వంటి కీలక నిర్ణయాలు తీసుకుంటుందని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నాయి. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి తక్షణ నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగులు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఉద్యోగులు తరచుగా ప్రభుత్వానికి సంక్షోభ సమయంలో అండగా ఉంటారు. వరదలు, కరువులు, కోవిడ్-19 మహమ్మారి మరియు ఇతర అత్యవసర పరిస్థితుల్లో వారు తమ జీతంలో 1 లేదా 2 రోజులు విరాళంగా ఇస్తుంటారు. అంతేకాకుండా ఆదాయపు పన్ను ద్వారా రాష్ట్ర ఆదాయానికి గణనీయమైన సహకారం అందిస్తున్నారు. ఉద్యోగులు ఎంతగా సహకరిస్తున్నా వారి జీతాలు పెంచడానికి బదులుగా వారి జీతాలు తగ్గించడానికే ప్రభుత్వం చూస్తుందని ఉద్యోగులు భావిస్తున్నారు. ప్రతి 6 నెలలకు కరువు భత్యం డిఏ పెంచడానికి లేదా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ పీఆర్సీని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఒకవేళ పీఆర్సీ ఆలస్యమైనా కనీసం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించడం లేదు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ దాదాపు 10 సార్లు సమావేశమైంది మరియు అనేక అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అయినప్పటికీ పెండింగ్లో ఉన్న డిఏ, ఐఆర్ ప్రకటనలు లేదా పీఆర్సీ ఏర్పాట్లపై ఎలాంటి పురోగతి లేదు. దీని కారణంగా ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొంది. అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్ష సభ్యులు పెండింగ్లో ఉన్న డిఏ బిల్లులు, పీఆర్సీ మరియు ఇతర ఉద్యోగుల సమస్యల గురించి మాట్లాడినప్పుడు వారి వాయిదా తీర్మానాలను తిరస్కరించారు. దీంతో ఉద్యోగ సంఘాలపై ఒత్తిడి పెరిగింది. సమస్యలు పరిష్కరించుకోవాలంటే ఆందోళనలు తీవ్రతరం చేయాలని ఉద్యోగులు భావిస్తున్నారు. ఇక బడ్జెట్ సమావేశంలో సంక్రాంతి కానుకగా ఐఆర్ ప్రకటిస్తారని, పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేస్తారని మరియు పీఆర్సీని ఏర్పాటు చేస్తారని భావించారు. అంగన్వాడీ టీచర్లకు పెన్షన్లు మరియు గ్రాట్యుటీ గురించి ఐసిడిఎస్ మంత్రి హామీ ఇచ్చినప్పటికీ ఆశించిన ఫలితం లేదు. ప్రభుత్వం వెంటనే ఉద్యోగ సంఘాలు మరియు అంగన్వాడీ సంఘాలను చర్చలకు పిలిచి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇతర వర్గాల కోసం సంక్షేమ పథకాలను వేగంగా అమలు చేస్తున్న ఉద్యోగులకు మాత్రం పట్టించుకోవడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంక్రాంతి పండగలోపు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి పెండింగ్ డిఏలు, ఐఆర్ మరియు పీఆర్సీ డిమాండ్లను పరిష్కరించాలని ఉద్యోగులు కోరుతున్నారు.